కనుక అలా ఉంటే ఇవి ఉపనిషత్ భాష్యాలు, 12 భాష్యాలు అంటారు. కాకుండా ప్రస్థానత్రయ భాష్యం, ముఖ్యంగా దశోపనిషత్తుల భాష్యం. ఇవే కాకుండా మహాభారతంలో విష్ణు సహస్రనామానికి భాష్యం రచించారు, సనత్ సుజాతీయానికి భాష్యం రచించారు. అట్లాగే లలిత త్రిశతి అని ఉంది గ్రంథం, అద్భుతమైన గ్రంథం. అంటే లలిత సహస్రనామం మీకు వినుంటారు, లలిత త్రిశతి ఉంది. లలిత సహస్రనామం అంటే అమ్మవారి మీద 1000 నామాలు. ఇప్పుడు విష్ణు సహస్రనామం లాగా భగవంతుని మీద, జగన్నాథుని మీద ఎట్లాగైతే 1000 నామాలు వచ్చాయో విష్ణు సహస్రనామం, అట్లాగే అమ్మవారి మీద వచ్చినటువంటిది, లలితాదేవి మీద వచ్చినటువంటివి జగజ్జనని మీద లలితా సహస్రనామం చాలా ప్రాచుర్యాన్ని పొందింది. ఈ లలితా సహస్రనామానికి ఆచార్యుల వారి భాష్యం రాలేదు, కానీ లలిత త్రిశతి అని ఉంది. అంటే 300 నామాలు మాత్రమే. అది లలితా త్రిశతి అంటే అమ్మవారి మీద 300 నామాలు ఉండేటువంటి గ్రంథాన్ని లలితా త్రిశతి అంటారు. ఈ త్రిశతి మీద ఆచార్యుల వారి భాష్యం ఉంది. హస్తామలకీయం అని ఒకటి ఉందనుకోండి, అది చిన్నది. ఈ విధంగా భాష్య పరంపర కొనసాగింది ఆచార్యుల వారు. కానీ ఎక్కడ చూచినా నాకు అర్థమైనంత వరకు ఆచార్యుల వారి భాష్యాల్లో ఉపనిషత్తుల విషయాన్ని, ఉపనిషత్తుల్లో ఏదైతే బోధించబడి ఉందో దాన్నే ప్రామాణికంగా స్వీకరించి వాటి మీద రచనలు చేశారు. ఆయన ఏం చేసినా ఆయనకి ప్రామాణికం ఉపనిషత్తులే. కాకపోతే అంటే ఈ ఉపనిషత్తుల్లో ఉండేటువంటి జ్ఞానం అద్వైతము అని నిర్ధారణ చేసిన తర్వాత ఈ జ్ఞానాన్ని, అద్వైత జ్ఞానాన్ని, ఉపనిషత్తుల్లో ఉండేటువంటి బోధని చక్కగా విస్పష్టంగా అందరికి అర్థమయ్యేటువంటి రీతిలో అద్వైత బోధన అందించారు. కాకపోతే ఇక్కడ ఈ ఉపనిషత్ బోధకి విరోధం లేకుండా ఉండేటువంటి, వైరుధ్యం లేనటువంటి స్మృతులు, పురాణాలు, ఇతిహాసాలను కూడా స్పృశిస్తూ అవి ఎంతవరకైతే అద్వైత బోధకి భిన్నం కాకుండా ఉంటాయో అంతవరకు వాటిని కూడా ఉటంకిస్తూ భాష్యాలు నడిపారు. కాబట్టి ఒక పురాణంలో విషయాన్ని కోట్ చేయొచ్చు. ముఖ్యంగా విష్ణు సహస్రనామ భాష్యం కనుక మనం చూస్తే అంతా కొటేషన్స్. అసలు కొటేషన్లు కావాలనుకుంటే విష్ణు సహస్రనామ భాష్యం చూడాలి. ఎన్ని పురాణాల నుంచి కోట్ చేస్తారు, మహాభారతం నుంచి కోట్ చేస్తారు, అనేకమైనటువంటి. కానీ ఇవి ఏవి కూడా ఆచార్యుల వారు ఎక్కడ వాటిని ఉటంకించినా అద్వైత బోధకి భిన్నంగా ఉండేటువంటి మాటలు మాత్రం ఎక్కడా స్పృశించలేదు. కారణం, ఉపనిషత్తుల యొక్క ఏకతాత్పర్యం, ఏకవాక్యత, అద్వైత బోధే అనేది ఆచార్యుల వారి యొక్క సునిశ్చితమైనటువంటి అభిప్రాయం, దృఢమైనటువంటి అభిప్రాయం, ఇంకా దాంట్లో రెండవ ఆలోచన లేదు. ఇవి భాష్యాలు. ముఖ్యంగా వేద వాంగ్మయాన్ని, ఉపనిషత్తు వాంగ్మయాన్ని కేవలం ఆ గ్రంథాలను పెట్టుకొని స్వయంగా అధ్యయనం చేయడం అనేటువంటిది అసాధ్యం, దుస్సాధ్యం. ఇప్పుడు ఉపనిషత్తులు అంటే పుస్తకాలు ఉన్నాయి. ఆ పుస్తకాల్ని మనం దగ్గర పెట్టుకొని కూర్చున్నంత మాత్రాన ఉపనిషత్తు జ్ఞానం మనకు వచ్చేందుకు అవకాశం లేదు. స్వామీజీ పుస్తకంలో విషయం ఉంది కదా ఎందుకని అర్థం కాదు. ఎవరికి వాళ్ళుగా వేదాన్ని మాత్రం అర్థం చేసుకునేటువంటి అవకాశమే లేదు గనక గురువు అవసరమయ్యాడు. అంటే మనకు మనంగా అర్థం చేసుకోలేము చదివినప్పటికి కూడాను. గురువు బోధిస్తేనే మనకు అర్థమవుతుంది, ఇంకొక విధంగా అర్థమయ్యేందుకు అవకాశం లేదు. అందువల్ల గురువు బోధిస్తేనే అర్థమవుతుంది కనుక ఆచార్యుల యొక్క అవసరం మనకు చాలా తెలుస్తూ ఉంది. ఇప్పుడు ఇక్కడ కూడా శృతి మందిరంలో మీరు అనేకమైన ఉపనిషత్తులు విన్నారు. కానీ ఒక్కొక్క చోట ఉపనిషత్తు యొక్క మంత్రాన్ని మనం చెప్పి దాని అర్థం మీకు చెప్పినప్పుడు మీరు తెల్లబోయి చూసినటువంటి క్షణాలు కూడా ఉన్నాయి. దిగ్భ్రాంతి చెందినప్పుడు దీనికి ఏం చెబుతాడా స్వామీజీ అర్థం అని. ఎందుకని అర్థం అవుతూ ఉంది. ప్రతి పదం యొక్క అర్థం చెబుతూ ఉన్నప్పటికి కూడాను దీని యొక్క హృదయం ఏమిటి అనేది మనకు అర్థం కాకుండా పోతుంది. వ్యాకరణం ఉండి, భాషా వైదుష్యం ఉండి, వ్యాకరణ పాండిత్యం ఉంటే దాని అర్థం మనకు తెలుస్తుందేమో కానీ భావం అర్థమయ్యేటువంటి అవకాశం లేదు. అందువల్ల ఇటువంటి చోట ఇప్పుడు ఉదాహరణకి ఈశావాస్యం చూస్తున్నాం అనుకోండి, ఎన్నో మంత్రాలు మీకు అట్లా కనిపించాయి. ఇప్పుడు తదేజతి తన్నైజతి తద్దూరే తద్వంతికే అన్నాం అనుకోండి, ఆత్మ కదులుతుంది, ఆత్మ పయనిస్తుంది, ఆత్మ చలిస్తుంది. తన్నైజతి ఆత్మ చలించదు, కదలదు. ఆత్మ కదులుతుంది, ఆత్మ కదలదు. ఇక్కడికి పరస్పర విరుద్ధం. ఎప్పుడైతే కదులుతుంది అని అన్నాడో ఇక కదలదనే సమస్య లేదు. ఎప్పుడైతే కదలలేదు అని అన్నాడో కదులుతుంది అనేటువంటి విషయం రాదు. కాబట్టి తదేజతి తన్నైజతి తద్దూరే తద్వంతికే. ఆత్మ అనేది దూరంగా ఉంది, అది చాలా దగ్గరలో ఉంది. కాబట్టి దగ్గర దూరం అనేటువంటి దేశంలోనే స్పేస్లోనే మనకు తెలుస్తూ ఉంటాయి ప్రదేశాలు. కాబట్టి దూరంగా ఉండేటువంటి వస్తువు దూరంగానే ఉంది, దగ్గరగానే చెప్పడానికి అవకాశం లేదు. ఏదో ఒక పాయింట్ను ఆధారంగా చేసుకుని దూరం అంటాం. దూరం అనేది ఏమీ లేదు. ఇప్పుడు అమెరికా దూరం ఎవరికి? నాకు దూరం కానీ అమెరికాలో ఉండేవాడికి దూరం కాదు. కనుక ఒక ప్రదేశాన్ని ఆధారం చేసుకొని ఒక పాయింట్ని తీసుకొని, అందుకని స్టాండ్ పాయింట్ అంటారు చూసారా. స్టాండ్ పాయింట్ అంటే ఎక్కడి నుంచి అయితే నువ్వు తీసుకుంటున్నావో దాన్ని బట్టి.
కనుక ఏదైతే నీకు దూరంగా ఉందో అది దగ్గరగా ఉండే అవకాశం లేదు, ఏదైతే దగ్గరగా ఉందో అది దూరంగా ఉండే అవకాశం లేదు. తద్దూరే తద్వంతికే, అది దగ్గరగానే ఉంది దూరంగానే ఉంది అని అన్నప్పుడు మనకు ఆలోచన పడిపోవాలి. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఆత్మ కదులుతుంది, ఆత్మ కదలదు, ఆత్మ దగ్గరలో ఉంది, ఆత్మ దూరంగా ఉంది. దీని యొక్క భావం ఏమై ఉంటుంది, దీని హృదయం ఏంటి అన్నప్పుడు దీన్ని వివరించడానికి ఆచార్యుడు కావాలి మళ్ళీ. అందువల్ల గురువు యొక్క అవసరం ఉపనిషత్తు జ్ఞానాన్ని పొందడానికి ఇంత అవసరమై ఉంది. అదే కేనోపనిషత్తుకు వచ్చామనుకోండి ఇంకా ఘోరం. నాహం మన్యే సువేదేతి నోన వేదేతి వేదచ యోనస్తద్వేద తద్వేద యోన వేదేతి వేదచ అన్నప్పుడు మంత్రం ఎటువంటి వాళ్ళని కూడా కాస్త తిప్పుతుంది. అసలు ఏం చెప్తున్నాడా ఇదని. నాహం మన్యే సువేదేతి అహం సువేదేతి మన్యే నా, ఇది నాకు బాగా తెలిసింది అని నేను అనుకోవడం లేదు. వెరీ క్లియర్, వాడికి తెలియడం లేదని అర్థం, కన్ఫ్యూజన్లో ఉండాలని అర్థం. నాహం మన్యే సువేదేతి నో నవేదేతి, అలాగని నాకు తెలియదని కాదు, వేదచ తెలుసు కూడా. ఇంకే ఇది నాకు తెలుసు, బాగా తెలిసింది, సువేదేతి సుష్టు వేదేతి నాకు చక్కగా తెలిసింది అని అహం మన్యే నా నేను అనుకోవడం లేదు. అలాగని నాకు తెలియనిది కాదు, తెలుసు కూడా. యోనస్తద్వేద తద్వేద యోన వేదేతి వేదచ. కాబట్టి నహ మాలో ఎవడైతే అంటే గురువు దగ్గర మేము అధ్యయనం చేస్తూ ఉన్నాం, మాలో ఎవడికైతే అది తెలిసిందని తెలియనిదని, తెలిసి తెలియనిదని, తెలిసిన దానికన్నా తెలియని దానికన్నా వేరైనదని ఎవడైతే తెలుసుకుంటూ ఉండాడో వాడు తెలిసిన వాడు ఈ ప్రపంచంలో అని అంటే దీన్ని పట్టుకొని ఏం అర్థం చేసుకోవాలి? క్లియర్గా అర్థం అవుతున్నాయి చిన్న పదాలు, పెద్ద సంస్కృత విజ్ఞానం అవసరం లేదు. ఇంత చక్కగా తెలుస్తూ ఉండినా దీన్ని ఏమని అర్థం చేసుకోవాలి? దీని భావం ఏదై ఉంటుంది? ఈ మంత్రార్థం ఏంటి? అందువల్ల గురువు అవసరమై ఉన్నాడు. ఉపనిషత్తులు అంటే ఇవి బాగా అర్థం చేసుకోండి. ఇంత జటిలంగా కనపడుతూ ఉండినా వాటి యొక్క అర్థాన్ని కనుక గురువు వివరించాడంటే స్వరూపానుభూతి కలిగిపోతుంది. అందుకనే అవి అట్లా ఉన్నాయి. జస్ట్ లిసన్, బిగ్ బ్యాంగ్ కన్నా గొప్పది ఇది. Big bang is small bang here. అర్థమవుతుందా ఇప్పుడు? ఎందుకని దాని మూలంలోకి మనం వెళ్తున్నాం, బిగ్ బ్యాంగ్ మూలంలోకి మనం వెళ్తున్నాం. కనుక ఇలా మనం అర్థం చేసుకోలేనటువంటి దాన్ని అర్థమయ్యేటట్టుగా చెప్పేటువంటి వాడు గురువు. దీని అర్థం అతనికి తెలిసి ఉండాలి, నెంబర్ 1. అతనికి తెలిస్తే లాభం లేదు, నాకు అర్థమయ్యేటట్టుగా చెప్పగలిగి ఉండాలి, నెంబర్ 2. తనకి తెలియడం ఏదైతే ఉందో అది జ్ఞానం.
తనకు అర్థమైన దాన్ని నాకు అర్థమయ్యేలా చెప్పడం ఏదైతే ఉందో అది బోధనా విధి. తనకు తెలిసింది బోధ, నాకు అందించేది బోధనా విధి. ఇది సంప్రదాయం. బోధనా విధి అంటే సంప్రదాయం మీకు చెప్పాను. కాబట్టి సాంప్రదాయ గాడిలో నిలబడి బోధిస్తేనే అర్థమవుతుంది. ఇంకొక విధంగా బోధిస్తే అర్థమయ్యేందుకు అవకాశం లేనే లేదు. ఎప్పుడైతే సంప్రదాయం తెలియదో అటువంటి వాడు కనుక బోధించాడు అంటే ఇక్కడ ఏమర్థమవుతుందో తెలుసా? దీనివల్లనే అనేకమైనటువంటి మతాలు పుట్టుకొచ్చాయి. వేదాన్ని అంగీకరించే వాళ్ళలోనే ఎవరైతే వేదాన్ని అంగీకరిస్తూ ఉండారో, వేదం మాకు ప్రమాణం అంటూ ఉన్నారో వాళ్ళల్లోనే మనకు అనేకం కనిపిస్తూ ఉన్నాయి. Please understand. ఇప్పుడు వేదాన్ని అంగీకరించే వాళ్ళందరూ అద్వైతాన్ని ఒప్పుకోవడం లేదు. ఎందుకు వచ్చింది? సంప్రదాయం తెలియడం లేదు, అందుకని బోధ అర్థం కావడం లేదు. కనుక అలాంటి చోట రకరకాలైనటువంటి మతాలు పుట్టుకొచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ ప్రమాదం కూడా ఉంది. కనుక గురువు అనేటువంటి వాడికి జ్ఞానం ఉండాలి.